ఈరోజు మానవాళి కోసం ఎంతో అద్భుతమైన ఒక కానుకని నేను చెప్పదలుచుకున్నా, ఇవ్వదలుచుకున్నా. ఎన్నో గ్రంథాల సారాంశం, మహర్షుల మేధావుతనంలో ఉన్న గొప్ప ఔషధమే అశ్వగంధ. దీన్ని పెన్నీరుగడ్డని, అశ్వగంధని ఎన్నో రకరకాలుగా దీన్ని వారి వారి ప్రాంతాలను బట్టి వీటిలో ఔషధాలని తయారు చేసి వాడుతుంటారు. ఇది ఆకులో కొన్ని గుణాలు, అశ్వగంధ గింజలలో కొన్ని గుణాలు, అశ్వగంధ కాండంలో కొన్ని గుణాలు, అశ్వగంధ దుంపలో కొన్ని గుణాలు. ఇప్పుడు మనం దుంప గురించి చెప్పదలుచుకున్నాము. నరాల బలహీనంతో బాధపడుతూ నడవలేక దావ నడిసే గస్స రావడం, ఏదన్నా పని చేస్తుంటే అలా చెమట పట్టడం, ఉన్నపలంగా గుండె వేగం పెరగడం లేదా తగ్గిపోవడం, ఎన్నో ఎన్నో సమస్యలు. నరాలల్లో ఒక రకమైన నొప్పి, పగలంతా పనిచేసి ఇంటికి వస్తే ఈ కాళ్ళన్నీ జివ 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 లాగడం, ఎంత తిన్నా శరీరం పుష్టి లేకపోవడం, పిల్లలు ఎవడు పొట్టల్లా ఉండి కాళ్ళు చేతులు సన్నగా ఉండడం ఈ పిల్లలకి, ఈ పెద్దలకి ఈ చెమటలో దుర్గంధం రావడం, సరైన నిద్ర లేకపోవడం, కంటి చూపు సరిగ్గా లేకపోవడం, ఉదయం లేవగానే ముఖమంతా జిడ్డు జిడ్డుగా ఉండడం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో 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 రోగాలకి అద్భుతమైన ఔషధమే అశ్వగంధ. ఎందరో మంది అతిరథ మహారథులంతా ఈ ఛానల్లో చెప్తుంటారు. ఇక్కడ చేయబెట్టుకొని చెప్పండి ఈ అశ్వగంధ గురించి. ఎంత చెప్పినా తక్కువే. కానీ బయట పౌడర్లు అమ్మే అశ్వగంధ తీసుకున్నారా ఇంత గ్యారంటీ ఉండదు. అశ్వగంధలు తెచ్చి ఆ దుంపలు శుభ్రంగా కడిగి, ఆ దుంపలు అలా బ్రష్తో కడిగి శుభ్రంగా మట్టి వాసన లేకుండా చేసి ఒక పెద్ద కుండలో వేసి లేదా పెద్ద గంగాళంలో వేసి అది మునిగేంత వరకు ఆ నాటావు పాలు పోసి అలా సల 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 ఉడికి అలా ఇమిరిచ్చి ఎండ వేసి మళ్ళా ఉడికిచ్చి మళ్ళా ఎండబోసి 7 రోజులు ఈ భావన శుద్ధి ప్రక్రియ గావించి అప్పుడు ఇది శుద్ధి, లేకుంటే విషం. ఇలా చేసిన అశ్వగంధ దుంపలని అలా శుభ్రంగా ఎండించి రోట్లోనో పల్వరేజర్లోనో దంచి వస్త్రగాళితము పట్టి ఈ చూర్ణాన్ని ఉదయం అరస్పూన్, రాత్రికి అరస్పూన్, ఈ విధంగా 120 రోజులు అంటే 3 మండలాలు 40 40 40 ఈ విధంగా వాడితే వాని శరీర సౌందర్యం, ఇది ఛాలెంజ్ చేసి మాట్లాడుతున్నా, ఇది నిజం, గాంభీర్యం, అశ్వం లాంటి బలం, ఎంత పరిగెత్తినా గస్స రాదు. అటువంటి అశ్వగంధ దుంపల్ని సేవించండి, ఎక్కడ పడితే అక్కడ తీసుకోకండి. అనుభవం ఉన్న సాంప్రదాయాల వైద్యులు కావచ్చు, బిఎంఎస్ డాక్టర్లు కావచ్చు, ఫార్మసిస్ట్ కావచ్చు, ఎవరి దగ్గర కొన్నా ఈ శుద్ధి ప్రక్రియ గావించిన అశ్వగంధ తీసుకుంటే మీకు ఎంతో లాభతరం, లాభదాయకం. నా బిడ్డలు ఎందుకు సతమత పడుతున్నారు మీరు?
నేను చెప్పే వైద్య విధానాన్ని మీరు పాటిస్తూ, నేను ఏది చెప్పినా అది ఒక ఫార్ములా, ఇవి చిట్కాలు కావు. దేనికంటే అంతరిసిపోతున్న ఆయుర్వేదాన్ని ముందుకు తీసుకెళ్లడమే ఈ రసూల్ గురూజీ సబ్జెక్ట్. కాబట్టి ఈ అశ్వగంధ దుంపల చూర్ణాన్ని ఏ విధంగా నేను తయారు చేస్తానో, ఏ విధంగా దాన్ని పౌడర్ చేశానో, ఏ విధంగా నేను వాడుతానో మీకు ఈ వీడియోలోనే ఆ పాల్లో కలిపి నేను తాగడం చూపిస్తాను. చూస్తూనే ఉండండి నా బిడ్డలు. చూసారా, ఇది స్వచ్ఛమైన అశ్వగంధ దుంపల చూర్ణం, 7 భావనలు చేసిన చూర్ణం. ఈ యొక్క మిశ్రమాన్ని ప్రతినిత్యము ఉదయం సాయంత్రం ఈ మోతాదులో ఇలా పాలలో వేసి ఇలా కలిపి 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 ఇందులో ఉండలు లేకుండా చూసుకోవాలి. స్వచ్ఛమైన 7 భావన నాటోపాలతో చేసుకున్నామా, ఇక దీనికి మించిన అద్భుతమైన అమృతము లేదు. ఇది గురువుల మాట. ఇలా చేసి ప్రతినిత్యం మీరు సేవిస్తే అద్భుతమైన రిజల్ట్. చూసారా, అద్భుతమైన స్వచ్ఛమైన నాటోపాలతో 7 భావనలు చేసిన అశ్వగంధ దుంపల చూర్ణం ఇలా పాలల్లో కలిపి ప్రతినిత్యము ఇలా సేవించడం మొదలుపెట్టారా, చిన్నలు పెద్దలు ముసలోళ్ళు అమ్మలు అమ్మమ్మలు అందరూ చక్కటి పానీయం అశ్వగంధ దుంపల చూర్ణంతో తయారు చేశాము. ఇప్పుడు ఇలా నేను తాగి చూపిస్తున్నాను, చూస్తూ ఉండండి. అంతే, ఆరోగ్యం మీ సొంతం, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేదు. ఈ యొక్క స్వచ్ఛమైన అశ్వగంధల దుంపల చూర్ణాన్ని, 7 భావనలు చేసిన చూర్ణాన్ని మీరు 80 రోజుల నుంచి 120 రోజులు క్రమం తప్పకుండా వాడితే గుర్రం లాంటి మీ దేహం శరీరం దృఢత్వంగా మారి చక్కటి ఆరోగ్యం మీ సొంతమవుతుంది.